ఏ గ్రూప్ 1లో భారీ స్కామ్. మెయిన్ పరీక్షలు రాసింది 21,093 మంది కాగా 21,103 మంది ఫలితాలు ఎలా ప్రకటిస్తారు? అవు మరి, అగో ఈ కథ గమ్మతున్నది కదా, చెప్పిన కదా, వివరాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. గ్రూప్ 1లో పెద్ద స్కామ్ జరిగింది, ఇది దేశంలోనే పెద్ద స్కాము కాబోతున్నది అని చెప్పేసి ఇప్పటికే గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం మీద అది చేస్తూ ఉన్నారు. గ్రూప్ 1 అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ పోరాటం అల్లాటప్ప పోరాటం కాదు, వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఆధారాలు లేకుండా ఏం పోరాటం చేస్తలేరు. వాళ్ళ దగ్గర అన్ని సాక్ష్యాలు పెట్టుకున్నారు, ఆ సాక్ష్యాలు పెట్టుకొనే పోరాటం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఒక వార్త చెప్పాలి. పాడి కౌశిక్ రెడ్డి కొన్ని అంశాలు మాట్లాడిండు నిన్న. గ్రూప్ 1లో మాజీ ఎమ్మెల్సీ అయిన కాంగ్రెస్ కు సంబంధించి ఒక వ్యక్తి, ఓ ఎమ్మెల్సీ మొత్తం మీద వాళ్ళ కోడలకు గ్రూప్ 1లో ఫస్ట్ ర్యాంక్ వచ్చేటట్లు అది చేసుకున్నారు అని చెప్పేసి ఇక్కడ వార్త. నిన్న మొత్తం మీద ఈ పరిస్థితి. 10,000 మంది రాసిన చోట 69 మందికే ర్యాంకుల, 654 మందికే ఒకే తరహా మార్కులు ఎలా వచ్చినాయి? 450 మార్కులు సంపాదించుకున్నా కూడా తెలంగాణ బిడ్డలకి ఎలా అన్యాయమే జరిగింది. ఆంధ్ర వాళ్ళకే ఎక్కువ మార్కులు వచ్చినాయి, టాప్ ర్యాంకులు ఆంధ్ర వాళ్ళకే పోయినాయి. మొత్తం మీద స్థానికత అది ఇది అని తీసుకొస్తాయి. ఇలా స్థానికతను మంటలో కలిపి కనీసము ఆ గ్రూప్ 1 ఏదైతే అప్లై చేసుకునేటప్పుడు మీరు స్థానికులా స్థానికేతరులా అనే ఆప్షన్ తీసేసిర్రు, ఆ కాలమే తీసేసిండ్రు వాళ్ళు. ఆ మొదటి బీజం ఎక్కడ పడ్డదంటే ఏదైతే బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్, గ్రూప్ 1 నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని రద్దు చేసి వీళ్ళు కొత్త నోటిఫికేషన్ వేసిండ్రు కదా, ఆ కొత్త నోటిఫికేషన్ వేసిన కాన్నే బీజం పడ్డది. మొత్తం మీద ఆ కొత్త నోటిఫికేషన్ వేసిన కాన్నే ఆ స్కామ్ మొదలైంది అని చెప్పేసి ఇక్కడ వార్త. ఒకసారి పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడిన మాట మనం విందాం. వాళ్ళ కోడలకు ఫస్ట్ ర్యాంక్ ఇప్పించుకోవడానికి మరి ఎంతగానో తనలాటినరో ఏం కథనో అని చెప్పేసి
కాంగ్రెస్ పార్టీ ఇక ఇంకొక పెద్ద దొరికిపోయారు అడ్డంగా ఎక్కడ అనేది మీకు ఇప్పుడు చెప్తా. ఇక దొరికిపోయింది ఎక్కడ అంటే ఈ సెంటర్ నంబర్ 19 లో కాంగ్రెస్ పార్టీ.
ఈ సెంటర్ నెంబర్ 18, 19 ఏవైతే ఉన్నాయో ఆ రెండు సెంటర్లలోనే సేమ్ మార్కులు వచ్చినాయి. ఒకరు నిడిచిపెట్టి ఒకరికి ఒక hall ticket number 371 hall ticket number నాదైతే 372 నిడిచిపెట్టి 373కు ఒక కోడింగ్ ఇచ్చుకొని సేమ్ మార్కులు ఇచ్చిండ్రు. 656 మంది, 654 మందికి ఒకే తరహా మార్కులు వచ్చినాయి. ఈ 654 మంది కొట్టుకొని పోతారు. ఆ 563 పోస్టులల్లా ఆ 654 మంది కొట్టుకొని పోతారు. ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? ఏండ్లకేండ్లు ప్రిపేర్ అవుతున్న వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇది
వాళ్ళకి 18, 19 సెంటర్లలోనే గిన్ని మార్కులు ఎట్లొస్తాయి చెప్పుండ్రి.
నా అభిప్రాయం. ఇక ఇంకొక పెద్ద దొరికిపోయారు అడ్డంగా ఎక్కడ అనేది మీకు ఇప్పుడు చెప్తా. ఇక దొరికిపోయింది ఎక్కడ అంటే ఈ సెంటర్ నంబర్ 19 లో కాంగ్రెస్ పార్టీ. ఇది నా నా ప్యూర్ నా అభిప్రాయం, నాకున్న పెద్ద అనుమానం, ఇది నా అనుమానమే కాదు, ఈ రాసిన 21,093 మంది ఉన్న ప్రతి ఒక్కరి అనుమానం ఇవాళ మీకు చెప్తా ఉన్నాను. ఈడ రెడ్ హ్యాండెడ్ దొరికిపోయినరు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్సీ రాముల్ నాయక్ వారి కోడలు, ఆమెకి ర్యాంకు 206 వచ్చింది. ఆమె సెంటర్ ఎంత? ఆమె సెంటర్ నంబర్ 19. అంటే కోటి ఉమెన్స్ కాలేజ్ లో సెంటర్ నంబర్ 19 లో ఆమెకు ఉంటది. ఈమెది 206 ర్యాంక్ ఈమెకు వచ్చింది. ఎస్టీలలో చూస్తా ఉంటే ఈమెకి నంబర్ 1 ర్యాంక్ వచ్చింది. ఈ ఎక్స్ట్రా ఉన్న 21,093 మంది కాకుండా ఎక్స్ట్రా ఉన్న 10 మందిలో ఏదైతే వీళ్ళు రిజల్ట్ అనౌన్స్ చేసిర్రో 21,103 మందికి, దాంట్లో రాముల్ నాయక్ కాంగ్రెస్ ఎమ్మెల్సీ గారి కోడలికి ఇచ్చిర్రు అనేది నా పూర్తి అనుమానం. ఇది కూడా మళ్ళా సెంటర్ తన ఎగ్జామ్ ఎక్కడ రాస్తుంది? సెంటర్ నంబర్ 19 లో.
సెంటర్ 18, 19 ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ మార్కులు ఇచ్చుకున్నారు, కోడింగ్ ప్రకారం మార్కులు ఇచ్చిండ్రు అనేది గ్రూప్ 1 అభ్యర్థుల ఆరోపణ కాదు, ఆధారాలు కూడా ఉన్నాయి. మొన్న చూపెట్టిన జేఏసీ జనార్దన్ వచ్చిండ్రు, నిరుద్యోగ జేఏసీ జనార్దన్ అని వచ్చిండ్రు, పూర్తి వివరాలు అన్ని చూపెట్టిన. మన దాంట్లో MR media తెలంగాణలో గ్రూప్ 1 లో పెద్ద మోసం అని చెప్పేసి ఇంటర్వ్యూ ఉంటది, అందులో పోయి చూడుర్రి, మీకు పక్కా డీటెయిల్స్ వస్తాయి, పక్కా ఆధారాలతో సహా బయట పెట్టిండ్రు. గ్రూప్ 1 లో పెద్ద స్కామ్ జరిగింది అని చెప్పేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే ముంచిండ్రు. ఏదైతే 60 పోస్టులు పెంచిర్రు, దాదాపు 504 పోస్టులు పోయిన ప్రభుత్వం ఇచ్చింది. ఆ పోయిన ప్రభుత్వానికి 60 పోస్టులు, ఖాళీ 60 పోస్టులు కలిపి అందులో మహిళల శాతానికి తగ్గించి, మహిళలకు ఉండాల్సిన రిజర్వేషన్ తగ్గించి మరి అది చేసిర్రు. కొత్త నోటిఫికేషన్ ఇచ్చిర్రు. కొత్త నోటిఫికేషన్ ఇచ్చిన కాడనే వాళ్ళకు బీజం పడ్డది, వాళ్ళకు నాంది పడ్డది అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది.